ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవై దశకంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు ఆనాడు పోరాడి సాధించినటువంటి విశాఖ ఉక్కు ముప్పై రెండు మంది యువకుల ఆత్మ బలిదానంతో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మనం సాధించుకోవడం జరిగింది. ఆనాటి ఇందిరాగాంధీ గారి ప్రధానిగా ఉండగా దాన్ని మద్రాసు తీసుకోవాలని, ఒరిస్సా తీసుకోవాలని, ఈ విశాఖ ఉక్కు పరిశ్రమ ఆంధ్రకి రావటానికి వీల్లేదని అనేక మంది అనేక ఎత్తులు వేసినటువంటి నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో వామపక్షాలు మాత్రమే ఈ ఉద్యమాన్ని ఎత్తుకొని ఆనాటి శాసనసభలో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం పార్టీల శాసనసభ్యులు రాజీనామాలు చేశారు. పార్లమెంటు వామపక్ష పార్లమెంటు సభ్యులందరూ రాజీనామాలు చేశారు. పార్లమెంటుని, అసెంబ్లీని స్తంభింపజేస్తామని చెప్పి ఉద్యమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో తీవ్రతరం చేసినటువంటి నేపథ్యంలో యువజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పోరులో మరు భూమిలాగా భూమిలాగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి విశాఖ ఉక్కు ఉద్యమంలో ముప్పై రెండు మంది యువకులు మరణించడం జరిగింది. అటువంటి యువకుల ఆత్మ బలిదానంతో అనేక మంది త్యాగ పురుషుల పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నేటి భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ కూడా మేము ఆ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించబోము, ప్రైవేటీకరించట్లేదు అనే మాట ఇంతవరకు స్పష్టంగా చెప్పలా. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది, దాన్ని మేము కాపాడుతామంటున్నారు. కానీ కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ నోరు విప్పి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అనేక ఉద్యమాల్లో మరి కలిసి రమ్మన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు పై పై మెరుగులుగా మేము ఈ విశాఖ ఉక్కును కాపాడుకునే దాంట్లో మేము కూడా కలిసి వస్తామన్నారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనే పేరుతో ఏర్పడినటువంటి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం బీజేపీని నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. బీజేపీకి తెలుగుదేశం పార్టీ మద్దతు లేకపోతే కేంద్రంలో నిలబడే పరిస్థితి లేదు.
నిన్ననే రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకున్నాం. బండ్లమోటులో వందలాది వేలాది మందికి ఉద్యోగ వసతులు కల్పించేటువంటి బండ్లమోటు జింక్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించాలని నిన్న కూడా అదే చెప్పాం. అధికారంలో తెలుగుదేశం ఉంది, కూటమిలో బీజేపీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేటువంటి హక్కు ఉంది. ఎందుకంటే వీళ్ళ పార్లమెంటు సభ్యులతోటే ఇవాళ కేంద్రంలో బీజేపీ మనుగడ సాగుతా ఉంది. అందుకనే మేము ఇవాళ తెలియ తెలియజేస్తా ఉన్నాం, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించట్లేదు, దాన్ని కాపాడుతామని బీజేపీ ద్వారా పలికించండి, బీజేపీ ద్వారా మాట్లాడించండి అని చెప్పి తెలుగుదేశం అధికారంలో ఉన్న తెలుగుదేశాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విశాఖ ఉక్కు అనేక పోరాటాల త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ విశాఖ ఉక్కు వేలాది మంది, లక్షలాది మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఇవాళ జీవిస్తున్నటువంటి పరిస్థితి ఆ విశాఖ ఉక్కు నుంచి. రాష్ట్రం కాదు, దేశం మొత్తం కూడా ఇవాళ విశాఖ ఉక్కు అంటే ఒక స్టాండర్డ్ కలిగినటువంటి విశాఖ ఉక్కు. అటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మనం ఈ రాష్ట్ర ప్రజలందరూ పోరాడి సాధించుకున్నటువంటి ఈ ఉక్కు ఫ్యాక్టరీని మరలా ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలకి, ప్రజలకి, ప్రజా సంఘాలకి ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయబోము అని చెప్పి ఖచ్చితంగా ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.